బట్టి అందరికీ వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వాగ్దానం, జిగటమున్న కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇజ్రాయిలారా మీరు నా చేతిలో ఉన్నారు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, మనమందరము ఆయన చేతిలో ఉన్నాం. తల్లి గర్భములో పిండముగా ఏర్పరచబడక మునుపే ఆయన మనల్ని ఎరిగినాడు. కాబట్టి నేను దేనికి పనికిరాను, నేను ఎదగలేను, నన్ను ఎవరు పట్టించుకోరు, నన్ను ఎవరు ప్రేమించరు అని నువ్వు అనుకుంటున్నావేమో, వద్దు. నీకోసం ప్రాణమిచ్చిన యేసయ్య ఉన్నాడు. నిన్ను సృష్టించిన వాడు యేసయ్య ఉన్నాడు. ఆయన చేతులకు నీ జీవితాన్ని అప్పగించుకుంటే ఇదిగో ఆయన నిన్ను ఒక ఉన్నతమైన స్థానములో నిలబెడతాడు. ఆయన మాట వింటే చాలు. నీ నా పాపము నిమిత్తమే కల్వరి శిలువలో బలియాగముగా అర్పించబడి మృత్యుంజయుడే తిరిగి లేచి నీకు నాకు సర్వలోక మానవాళందరికీ స్థలాలు సిద్ధపరచడానికే ఆయన పరలోకముకు వెళ్ళి ఉన్నాడు. ఇప్పుడు మన దగ్గరే ఉన్నాడు. ఆయన నమ్మితే చాలు.